మీ రెండు చేతులు కళ్ళు తెరవకుండా, మీ రెండు చేతులు కళ్ళు తెరవకుండా రబ్ చేసుకోండి. మీ రెండు చేతులు రబ్ చేయండి. రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత కళ్ళు తెరవకుండా మీ రెండు చేతులు రబ్ చేసిన చేతులు రెండు కళ్ళ మీద రెండు చేతులు రబ్ చేయకూడదు. మీ కంటిని రబ్ చేయకూడదు. మీ కంటి ముందర రెండు చేతులు, మీ కంటి ముందర ఉంచండి రెండు చేతులు, మీ అరచేతులు, రెండు చేతులు మీ కంటి ముందర ఉంచండి. ఉంచిన మీ రెండు చేతులు
మీ పక్క ఉండాలి, మీ పక్క వెనుక పక్క ఉండాలి. ఇలా గ్రిప్ అనేది ఇది అప్ ఉండాలి, ఇది అప్ ఉండాలి. రెండు మోకాళ్ళు భూమికి తాకాలి. ఇది అష్టాంగ నమస్కారం. బ్యాక్, బ్యాక్, మీరు ట్రై చేయండి, మీకు వచ్చిన విధంగా ట్రై చేయండి. అలా మాత్రం నిలబడద్దు. Next.
Okay, stop, relax.
నెక్స్ట్ ఫ్రంట్ హ్యాండ్స్, రెండు చేతులు, రెండు చేతులు, రెండు చేతులు ముందుకు చాపండి. యాంకిల్స్, దీన్ని యాంకిల్స్ అంటారు, దీన్ని యాంకిల్స్ అంటారు. యాంకిల్ రొటేట్ అంటే ఫస్ట్ రెండు చేతుల్ని కుడి పక్క, right, right, two hands ankles round, ankles round. మీ మణికట్టు, దీన్ని మణికట్టు అంటారు కదా తెలుగులో, మీ మణికట్టు అంటే యాంకిల్స్, యాంకిల్స్ ఇలా రౌండ్ రొటేట్. సేమ్ లెఫ్ట్, ఇప్పుడు రైట్ చేశారు, ఇప్పుడు లెఫ్ట్ అంటే రెండు చేతుల్ని ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఇలా left. Okay, left, slow slow hands. కాళ్ళు వెనకాల ఒక చోటు తెస్తూ మౌంటైన్ పోజ్, పర్వతాసన. ఒకసారి చూడండి అబ్బాయి, mountain pose, front mountain pose. Okay, మరి అశ్వ సంచలనాసన. మీ కుడి కాళ్ళు ముందుకు తేవాలి, ఒక కాళ్ళు మాత్రమే ముందుకు తేవాలి, రెండు చేతుల మధ్యలో ఒక కాళ్ళు మాత్రమే ముందుకు తేవాలి. ఇది అశ్వ సంచలనాసన. మీ హెడ్ అప్ ఉండాలి. నెక్స్ట్ పాదహస్తాసన, ఇంకో కాళ్ళు ముందుకు తీసుకురావాలి, ఇంకొక కాళ్ళు ముందుకు తీసుకురావాలి, రెండు కాళ్ళు ఒక చోటు ఉండాలి. ఇది పాదహస్తాసన అంటారు. నెక్స్ట్ పైకి లేస్తూ నెమ్మదిగా హస్త ఉత్తానాసన, బ్యాక్ బెండ్, సేమ్ రెండు చేతులు బ్యాక్ బెండ్. అలానే కొద్దిసేపు ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్ అలానే ఉండండి. బ్యాక్ బెండ్, బ్యాక్ బెండ్ అలానే ఉండండి. వెన్నెపూస, వెన్నెముక, మీ నడుము ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది చేయడం వల్ల కొన్ని రోజుల్లో మీ నడుము నొప్పి అనేది నయమవుతుంది, ఫ్లెక్సీ అవుతుంది. ఇంకో రౌండ్ సేమ్ సూర్య నమస్కారాలు సేమ్, వేరేది కూడా చేద్దాం. ఇలా మనం చేసేంత ఉంది, మన శరీరాన్ని ఫిట్నెస్ పెట్టేంత ఉంది. స్టార్ట్. నమస్కార్ పోజ్ ఆల్రెడీ మీకు చెప్పాను. నమస్కార్ పోజ్ మీరే పోజ్లో రండి. నమస్కార్ pose. I hands no touch, sound రాకూడదు, చప్పట్లు కొడుతున్నారు వెనకల. నమస్కార్ pose, down, hands down, back bend, హస్త ఉత్తనాసన, బ్యాక్ బెండ్, హస్త ఉత్తనాసన, ఫ్రంట్ బెండ్, పాదహస్తాసన, నెక్స్ట్ అశ్వ సంచలనాసన. ఒక లెగ్ ఫ్రంట్ తీస్తూ, అప్పుడు రైట్ లెగ్ చేశారు, ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫ్రంట్ చేయండి. అప్పుడు రైట్ లెగ్ ఫ్రంట్ చేశారు, ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫ్రంట్ చేయండి. ఎడమ కాళ్ళు, అప్పుడు కుడి కాళ్ళు చేశారు, ఇప్పుడు ఎడమ కాళ్ళు ఫ్రంట్ రావాలి. రెండు చేతుల మధ్యలో ఎడమ కాళ్ళు ఫ్రంట్ వస్తూ వెనకాల బ్యాక్. మీ కంఫర్ట్ వెనకాల కుడి కాళ్ళు మీ కంఫర్ట్ ఉన్నంత పెట్టుకోండి, no problem.
వేరే వేరే
Bend, bend, two hands touch. రెండు చేతులు భూమి కానిస్తూ.